Hi guys, welcome to Life Tales. ఈరోజు మనం పాడుబుద్ధి కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి, ఇంకొంచెం ఎక్కువ మంది మన కథలు వినగలుగుతారు. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. మధుకి ఇతరుల వస్తువుల్ని పాడు చేసి ఆనందించడం అంటే అలవాటు. ఒకరోజు వాళ్ళ నాన్న కోసం ఇంటికి ఎవరో ఒక పెద్ద మనిషి వస్తే అతని సైకిల్ టైర్లో నుంచి గాలి తీసేశాడు. ఉస్సూరుమంటూ ఆ వ్యక్తి సైకిల్ ఈడ్చుకుంటూ వెళ్ళాడు. ఇక బడిలో వాడు చేసే పాడు పనులు అన్నీ ఇన్ని కావు. విరామ సమయంలో పిల్లలంతా బయటకు వెళ్ళినప్పుడు ఎవరికీ తెలియకుండా వాళ్ళ నోట్బుక్ల్లో నుంచి కాగితాలు చింపేసేవాడు. పాపం వాళ్ళు పరీక్షల సమయంలో ఇబ్బంది పడుతూ ఉంటే ఎగిరి గంతులేస్తూ ఉండేవాడు. మధు చేత ఇలాంటి పాడు పనులు మాన్పించటానికి వాడి తల్లి ఎన్నో విధాల ప్రయత్నించింది. కానీ ఆమె వల్ల కాలేకపోయింది. కొడుకు ఏం పాడు పని చేస్తాడోనని వాడిని ఎవరింటికి పంపించేది కూడా కాదు. ఇలా ఉండగా ఒకసారి మధు స్కూల్ పిల్లలతో కలిసి పిక్నిక్కి వెళ్ళాడు. మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. పిల్లలంతా ఆటపాటలతో మునిగిపోయి ఉన్నారు. మధు తన మిత్రుడు హరితో కలిసి ఈత కొట్టడానికి దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళారు. ఒక వృద్ధురాలు చెప్పులు విడిచి దాహం తీర్చుకోవటం కోసం చెరువు గట్టు వద్దకు వెళ్ళింది. అది గమనించిన మధు మెల్లగా పిల్లిలాగా వెళ్ళి ఆమె చెప్పులలో ఒక చెప్పును తీసుకెళ్ళి చెట్టు త్వరలో దాచేశాడు. తప్పురా, ఆ అవ్వ నీకేం అపకారం చేసిందని అలా చేస్తున్నావు? ఆమె చెప్పును దాచేస్తున్నావు? పాపం, ఇంత ఎండలో ఆమె చెప్పులు లేకుండా ఇంటికి ఎలా వెళుతుంది అంటూ జాలిపడ్డాడు హరి. నువ్వూరుకో, కాసేపు ఆమెను ఏడ్పించి ఇచ్చేస్తాను అంటూ హరి నోరు మోయించాడు మధు. దాహం తీర్చుకుని బయటపడ్డ ఆ వృద్ధురాలు అక్కడ తన చెప్పు ఒకటి కనిపించకపోవటంతో ఏడుస్తూ కూర్చుంది. ఏమిటవ్వా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు మధు ఏమీ ఎరగనట్లుగా. నా చెప్పుల్లో ఒక చెప్పు కనిపించడం లేదు బాబు, నువ్వు గాని చూసావా అని అడిగింది అవ్వ. లేదులే, అయినా పోయింది చెప్పే కదా, అందుకు ఇంత ఎండలో కూర్చొని ఏడవాలా అని అన్నాడు. అది కాదు నాయనా, పట్టుకెళ్ళిన వాడు ఒక చెప్పు తీసుకెళ్తే ఏం లాభం? అది వాడికి ఏ విధంగానూ ఉపయోగపడదు కదా. దీనిని కూడా తీసుకెళితే బాగుండేది కదా అని బాధపడుతున్నాను అని అంది ఆ వృద్ధురాలు.
విన్నావా మధు ఆ అవ్వ మాటలు? తన వస్తువు పోయినా పర్వాలేదు, అది మరొకరికి ఉపయోగపడితే చాలు అని అనుకుంటోంది. అంత ఉన్నతమైన ఆమె గుణం ముందు నీదెంత పాడుబుద్ధో ఆలోచించు అన్నాడు హరి. హరి మాటలకి కనువిప్పయింది మధుకి. వెంటనే చెట్టు తొర్రలో దాచిన తన రెండవ చెప్పు తీసుకొచ్చి ఆ వృద్ధురాలికిచ్చి క్షమించమని వేడుకొన్నాడు. అంతేకాకుండా ఆ రోజు నుంచి అటువంటి పాడు పనులు చేయటం కూడా మానేశాడు. కొడుకులో వచ్చిన ఈ మార్పుకి ఎంతగానో సంతోషించింది మధు తల్లి. కథ సుఖాంతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం విలువ కథ చెప్పుకుందాం. వెలిగల్లు రాజ్యంలో జగన్నాథ శాస్త్రి అనే పేరు గల వేద పండితుడు ఉండేవాడు. అతడు పరమ నిష్ఠాగరిష్ఠుడు. త్రికాలంలో సంధ్యావందనం చేసుకోవటం దేవతార్చన విధిగా చేసుకుంటూ ఉండేవాడు. తన కులం పట్ల తనకు ఎంతో వ్యామోహం ఉండేది. అతనికి బ్రాహ్మణుడిని అనే గర్వం ఎక్కువ. అడుగడుగునా కనబడుతూ ఉండేది అది. ఉదయం లేచి నదికెళ్ళి సంధ్యావందనం చేసుకుని మడుగునీళ్లు తెచ్చి పూజ చేసేవాడు. ఒకరోజు జగన్నాథ శాస్త్రి మడుగుబట్టలు బయట ఆరవేసి ఉన్నాయి. అంతలో ఒక భిక్షగాడు వాటిని తోసుకుని వచ్చి, అమ్మా ధర్మం చేయండి, తిండి లేక మూడు రోజులయ్యింది అంటూ కాస్త పుణ్యం కట్టుకోండి అని అంటూ అరుస్తూ ఉన్నాడు. ఇంతలో జగన్నాథ శాస్త్రి పడుతూ లేస్తూ వరండాలోకి వచ్చాడు. భిక్షగాడు మడుగుబట్టలను అంటుకోవటం కంటబడింది. ఆ భిక్షగాడికి అన్నం పెట్టలేదు సరికదా నానా మాటలు అన్నాడు. అంతటితో శాంతించక ఆ బిచ్చగాడిపైన రాజుకి ఫిర్యాదు చేశాడు. రాజా, ఈ బిచ్చగాడు ఇన్నాళ్ళు నేను పాటిస్తూ వస్తున్న మడి ఆచారాలను మంటగలిపాడు. వీడికి తగిన శిక్ష విధిస్తే గాని నాకు వీడిపై కోపం పోదు అన్నాడు. రాజపండితుడు గనక రాజు మారు మాట్లాడకుండా వాడి కుడి చేయిని నరకమని ఆజ్ఞ వేశాడు. చేసేది లేక భటులు భిక్షగాడి కుడి చేయి ఖండించేశారు. ఇట్లా ఉంటే ఒకరోజు జగన్నాథ శాస్త్రి నదికెళ్ళి స్నానం చేసి బిందెతో మడినీళ్లు పట్టుకుని వస్తున్నాడు. అంతలో ఒక ఆంబోతు రంకెలేసుకుంటూ ఆకాశంలో నుండి ఊడిపడినట్లుగా శాస్త్రి గారిని తరుముకుంటూ వచ్చింది. చేసేది లేక శాస్త్రి మడుగు బిందెని పడేసి అక్కడే కాలికి బుద్ధి చెప్పాడు. ఎంత దూరం పరిగెట్టినా ఆంబోతు వదలటం లేదు. చేసేది లేక శాస్త్రి దేవుడి నామం జపం చేసుకుంటూ ఆయాసం వచ్చి చివరికి చెట్టు కింద ఉన్న ఒక గుడిసెలోకి దూరి కాపాడండి కాపాడండి అంటూ కేకలేశాడు.
ఇదంతా చూస్తూ ఉన్న ఇంటి యజమాని చేతిలో ఒక కట్టె పట్టుకుని వాకిలికి అడ్డంగా నిలబడి ఆ ఆంబోతును అదుపులోకి తెచ్చాడు. గండం గట్టెక్కడంతో జగన్నాథ శాస్త్రి బయటకొచ్చి, నా ప్రాణాలు కాపాడావు, లేకుంటే నేను చచ్చేవాణ్ణి. నీకు నేను ఎంతో రుణపడి ఉన్నాను, ఏమైనా కోరుకో ఇస్తాను అని అన్నాడు. దానికి ఆ బిచ్చగాడు, స్వామి, ఒకే చేయి ఉంది, నా కుడి చేతిని నాకు ప్రసాదించండి చాలు అన్నాడు. దానికి జగన్నాథ శాస్త్రి, వెర్రివాడా, నేనేమైనా దేవుణ్ణా? పూర్వజన్మ పాపం వలన నీకు ఇది ప్రాప్తించింది. ఈ జన్మకైనా మంచి పనులు చేసుకో, వచ్చే జన్మకు ఈ అంగవైకల్యం లేకుండా పోతుంది అంటూ వెళ్ళిపోబోయాడు. వెంటనే ఆ గుడిసె యజమాని, స్వామి, ఒకరోజు మీ ఇంటికి భిక్షకై వచ్చి మీ మడుగు బట్టలు తాకినందుకు మీరే ఈ చేయి తీయించేశారు. ఈరోజు మీ ప్రాణం మీదకి వచ్చేసరికి ఏమీ ఆలోచించకుండా మడుగు బట్టలతో ఈ హీనుడి ఇంటిలోకి దూరారు. మీరు నమ్ముకున్న మడుగు ఆచారాలు మిమ్మల్ని కాపాడలేకపోయాయి అన్నాడు. తను చేసిన పనికి జగన్నాథ శాస్త్రి కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. అసలైన విలువ తెలిసి పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని అనుకుని ఆ భిక్షగాడికి రాజకొలువులో ఉద్యోగం ఇప్పించాడు. కథ సుఖాంతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పట్టు విడుపులు కథ చెప్పుకుందాం. కొన్నాళ్ల కిందట తాలూకా ఆఫీసులో బుచ్చయ్య గుమస్తాగా ఉద్యోగం చేసేవాడు. ఆయన అదో తరహా మనిషి. అయితే పిసినారి కాదు, కానీ పట్టుదలకు పోయే తిక్క మనిషి. అవసరానికి ఎలా, ఎక్కడ, ఎప్పుడు, ఎంత ఖర్చు చెయ్యాలో తెలియనివాడు. అలాంటి బుచ్చయ్యకి ఎంతో కాలంగా తాను కట్టుకునే పంచె మీదకి బూట్లు వేసుకోవాలన్న కోరిక ఉండేది. అయితే అది ఆయన రిటైర్ అయ్యాకనే నెరవేరింది. బుచ్చయ్యకి రిటైర్ అయ్యాక పెద్ద మొత్తంలో డబ్బు రావటంతో తనకు నచ్చిన బూట్లు కొనుక్కున్నాడు. అవి వేసుకుని దర్జాగా నడుచుకుంటూ తనకు ఎంతో కాలంగా మిత్రుడైన వెంకయ్య ఇంటికి వెళ్ళాడు. చాలాసేపు అవి ఇవి పిచ్చాపాటి మాట్లాడి ఇంటికి తిరుగుముఖం పట్టాడు. కొంత దూరం నడిచాక అనుకోకుండా వర్షం కురవడం మొదలైంది. బుచ్చయ్య మరి అతని బూట్లు తడిసిపోతున్నాయి. దాంతో అతనికి ప్రాణాలు పోతున్నంత బాధ కలిగింది. అయినా బూట్లు తీసి చేత్తో పట్టుకుని నడవటం నామోషిగా అనిపించింది. దగ్గరలో ఉన్న రిక్షావాడిని పిలిచాడు. తన ఇంటికి వివరాలు చెప్పి ఎంత తీసుకుంటావు అని అడిగాడు. రిక్షావాడు ఎనిమిది రూపాయలు ఇమ్మన్నాడు. బుచ్చయ్య నాలుగు రూపాయలు ఇస్తానన్నాడు. వర్షం కురుస్తుంది గనక ఎనిమిదికి తక్కువ రాలేనన్నాడు రిక్షావాడు.
బుచ్చయ్యకి కోపం వచ్చింది, పట్టుదల పెరిగింది. రిక్షావాడిని తిట్టుకుంటూ మరి కొంత దూరం నడిచాడు. కానీ వర్షం ఎక్కువైపోయింది. విధి లేక మరో రిక్షావాడిని అడిగాడు. వాడు పది రూపాయలకు తగ్గేది లేదన్నాడు. వాడిని కూడా తిట్టుకుంటూ ముందుకెళ్ళి మరో రిక్షావాడిని అడిగాడు. వాడు పదిహేను రూపాయలకు తగ్గేది లేదన్నాడు. దాంతో పట్టుదల మరింత పెరిగి బుచ్చయ్య రిక్షావాళ్ళని తిట్టుకుంటూనే ముందుకు నడుస్తున్నాడు. ఒకవైపు వర్షం మరీ ఎక్కువైపు కురుస్తూ ఉన్నా చూడకుండా, తను తన ఖరీదైన బూట్లు తడిసిపోతూ ఉన్నా పట్టించుకోకుండా నడుస్తూనే ఇంటికి చేరుకున్నాడు బుచ్చయ్య. బుచ్చయ్య ఇల్లు చేరాక ముందుగా బూట్లు విప్పి శుభ్రంగా తుడిచాడు. భద్రంగా దాచుకున్నాడు. తాను గుడ్డలు మార్చుకున్నాడు. అలవాటు లేకపోవటంతో వర్షంలో బాగా తడిసిపోవటం వలన జలుబు జ్వరం పట్టుకున్నాయి. మందులు వాడాక ఒక వారం రోజులకు మామూలు మనిషి అయ్యాడు. ఆ తర్వాత రోజు మళ్ళీ వేసుకుందామని బూట్లు తీసి చూశాడు. అవి తోలుతో చేసినవి అయిన అవటం వలన వర్షంలో తడిసి బురదలో కూరుకుపోయి ఎండాక ముడుచుకుపోయాయి. పక్కనున్న కుట్లు కూడా ఊడిపోయినాయి. బుచ్చయ్యకి చాలా బాధేసింది. ఆ బూట్లు తీసుకొని చెప్పులు కుట్టేవాడి దగ్గరికి వెళ్ళాడు. అవి బాగు చేయటానికి వాడు అరవై రూపాయలు పుచ్చుకున్నాడు. అవసరానికి ఎనిమిది రూపాయలు వెనకాడిన బుచ్చయ్యకి మందుల ఖర్చులతో సహా ఎనభై రూపాయలు అయ్యాయి. మొదట్లో ఎనిమిది రూపాయలతో రిక్షా ఎక్కి ఉంటే ఈ నష్టం జరిగి ఉండేది కాదు. అందుకే ప్రతివారికి పట్టు విడుపులు ఉండాలని అప్పుడు తెలుసుకున్నాడు బుచ్చయ్య. కథ సుఖాంతం.